మహావిశాఖ నగరంలోని కురుపాం మార్కెట్ సమీపంలో తమకు సంబంధించిన స్థలంలో ఒక వ్యక్తి అక్రమంగా భవన నిర్మాణాన్ని చేపడుతున్నారని శకుంతలాదేవి అనే మహిళ ఆరోపిస్తున్నారు. ఇదే విషయమై ఆమె మీడియాతో మాట్లాడుతూ,
ఏం జరిగింది? మీ పేరు చెప్పండి.
నా పేరు శకుంతలాదేవి, హెచ్ శకుంతలాదేవి గుప్తా. నేను ఈ సైట్ మీద సైట్ కొనుక్కున్నాను. నాకు తెలియకుండా ఈ పత్రాలు దొంగ పత్రాలు సృష్టించేసి ఇది రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నారు. చేయించేసుకొని ఇందులోనేమో కన్స్ట్రక్షన్ చేసేసుకుంటున్నారు. నా అనుమతి లేనిదే. నాతో కలిసి మాట్లాడాలి కదా, నాతో మాట్లాడలేదు, ఏం చేయలేదు, నా డబ్బులు సెటిల్ చేయలేదు. చేయకుండా ఈ రాజా జ్యువెలరీ వారు కన్స్ట్రక్షన్ చేసేసుకుంటున్నారు. అందు గురించి నాకు న్యాయం చేయించాలి. ఈ కన్స్ట్రక్షన్ ఆపించేయాలి. కోర్టులో కేసు ఉంటుండగాను 10 సంవత్సరాల నుంచి కోర్టులో కేసు ఉన్నది. కేసు ఉన్నా సరే అతను ఏం పట్టించుకోవడం లేదు. వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసేసుకుంటున్నారు. మరి నా డబ్బుల సంగతి ఏంటి?
ఎన్ని గజాల ఇది? ఎన్ని గజాలు ఇది?
200 గజాలు. ఇందులో నాకు 70 గజాలు ఉన్నది.
ఎంత అనుకున్నారు?
నేను అప్పుడు 25 లక్షలు ఇచ్చాను. ఆ 25 లక్షలకి ఇన్ని సంవత్సరాలు అయింది కదా. అది
అప్పుడంటే ఎప్పుడు ఇచ్చారు మీరు అది?
2014లో.
అడిగితే ఏమంటారు? అడిగితే ఏమంటారు?
అతన్ని అడగలేదు. అతను మాతో కన్సల్ట్ చేయకుండా అతను కన్స్ట్రక్షన్ చేసేసుకుంటున్నారు.
రిజిస్ట్రేషన్ మీ పేరు మీద అయిపోయింది కదా?
నా పేరు మీద ఈసీ తీస్తే నా పేరు మీద వస్తుంది.
ఉన్నదండి. ఈసీలో కూడాను మా పేరే వస్తుందండి.
ఓకే, ఇప్పుడు ఎవరు కొన్నారు ఇది?
ఇది ధనాలకోటి శ్రీనివాసరావు గారు.
ఓకే, ఇప్పుడు మీకు న్యాయం ఏం కావాలి?
మా సైట్ మాకు ఇచ్చేస్తే మేము మా కట్టుకుంటాం. మా దాంట్లో.
ఎన్ని గజాలు మీది ఇందులో?
70 గజాలు.
అంటే ఎవరండి కట్టుకున్న వాళ్ళు ఎవరు? వాళ్ళ పేరు?
ధనాలకోటి శ్రీనివాసరావు, రాజా జ్యువెలరీస్.
ఏం చేస్తారు?
బంగారు షాప్ ఉంది.
బంగారు షాప్.